ఓం శ్రీ గురుభ్యో నమః. కాళికాదేవి అయి నమో నమః. ఈ వీడియోలో చెప్పబోయే తంత్రము స్త్రీ వశీకరణ తంత్రము. స్త్రీని ఎవరైతే దగ్గర చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్లకు లక్ష పర్సెంట్ ఉపయోగపడుతుంది. మరి ఇది అమావాస్య రోజు మాత్రమే చేస్తే సిద్ధిస్తుంది కాబట్టి మనకు ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మనకు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య అనేది చక్కగా ఉన్నది. ఈరోజు ఎవరైతే ఈ యొక్క చెప్పబోయేటువంటి తంత్రాన్ని పురుషుడి యొక్క స్వమూత్రంతో గనక చేసి ఆ యొక్క స్త్రీకి గనక నేను చెప్పిన విధంగా చేసినట్లయితే ఆ యొక్క స్త్రీ జీవితాంతము ఆ యొక్క పురుషుడికి వశీకరణమై ఉంటుంది. మరి ఈ విధంగా భార్యాభర్తలు ఒకరొకరు సరిగా లేనప్పుడైనా, ప్రేమికులు దగ్గరగా లేకుండా ఉన్నా ఉపయోగపడుతుంది. స్త్రీ ఎంత మొండిగా ఉన్నటువంటి స్త్రీ అయినా సరే ఆ యొక్క పురుషుడికి పూర్తిగా దాసోహం అవుతుంది. అయస్కాంతంలా జీవితాంతం అతుక్కుపోతుంది, అంత చక్కగా ఉంటుంది. భార్య మాట వినట్లేదు, మీ మాట లెక్క చేయట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మరి ఏ విధంగా దగ్గర చేసుకోవాలన్నా చేసుకోలేకపోతున్నారు, ప్రేమగా కలిసి ఉండాలని ఎంత ఆలోచన ఉన్నా కూడా అటువైపు నుంచి మీకు అది దొరకట్లేదు. అలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్లకు రూపాయి ఖర్చు లేకుండా సింపుల్గా చేసుకునే తంత్రం ఇది. చాలా చక్కగా పనిచేస్తుంది. నంబర్ వన్గా దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి దోషం కానీ ఏమీ లేదు. చేయవలసిందల్లా తంత్రం మాత్రమే. ఈ వీడియోను చూసిన వెంటనే ఈ తంత్రం తెలుసుకునే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకే కాదు ప్రతి ఒక్కరికి సమస్య ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క వీడియోని మాత్రం చూసి చేసుకోవడానికి మొదటి నుంచి చివరి వరకు నేను చెప్పేది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అమావాస్య రోజు అర్ధరాత్రి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు మీద ఉన్నటువంటి బదనికను తెచ్చుకోండి. తీసుకొచ్చి ఒక కంచు పాత్ర తీసుకోండి. ఒకటి కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో మీ యొక్క స్వమూత్రాన్ని పోయండి. మరి పోసేటప్పుడు ఆ యొక్క మూత్రం పోసేటప్పుడు వేరే డబ్బాల్లో కానీ పట్టిపోయకుండా ఓన్లీ కంచు పాత్రలోనే ఆ యొక్క స్వమూత్రాన్ని నీట్గా కడిగినటువంటి కంచు పాత్రలో పోయాలి. దాంట్లో ఆ యొక్క బదనికను నానబెట్టాలి. అలా మీరు ఆ బదనికను నానబెట్టిన బదనికను ఏడు రాత్రులు కూడా అదే మూత్రంలో నానించాలి. అటువైపు ఎవరు చూడడం కానీ, మీరు ముట్టుకోవడం కానీ, దుమ్ము వచ్చే ప్రదేశంలో వేయటం కానీ చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రదేశంలో దీన్ని పెట్టాలి. ఇది నానిన తర్వాత తెల్లవారగానే తీసి దీన్ని ఎండలో ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టిన తర్వాత ఎనిమిదవ రోజు దానిని మెత్తగా చూర్ణంలాగా పొడి పొడిగా తయారు చేయాలి. మెత్తగా చూర్ణంలాగా పొడి పొడిగా తయారు చేయాలి. ఆ తయారు చేసినటువంటి మిశ్రమం ఏదైతే ఉంటుందో అది స్త్రీ తినేటువంటి పానీయంలో కానీ ఏదైనా ఆహార పదార్థంలో కానీ మీరు కలిపి ఏ స్త్రీ మీరు కలుపుతారో అదే చేత శుభ్రంగా ఉండేలాగా చూసుకొని ఆ చేతితో కలుపుతున్నప్పుడు మీ యొక్క మనసులో సంకల్పం తలంపుల్లో తలుచుకొని వాళ్ళు తాగేటువంటి పానీయం అంటే పాలు, జ్యూసు, టీ, కాఫీ, వాటర్ ఏదైనా సరే, వాళ్ళు తినేటువంటి ఆహార పదార్థం ఏదైనా సరే అందులో కొద్దిగా ఒక రెండు మూడు చిటికలు కలిపి కనుక ఇచ్చి ఆ యొక్క స్త్రీ చేత ఎవరైతే సేవింప చేస్తారో ఆ యొక్క స్త్రీ ఆ చేసినటువంటి సాధకునికి పూర్తిగా వశురాలైపోతుంది. ఇది చాలా సులభమైనటువంటి చాలా విశ్వసనీయమైనటువంటి పద్ధతి ఇది. కాబట్టి ప్రపంచంలో అన్ని బదనికలోకెల్లా అత్యంత ప్రమాదకరమైనటువంటి బదనికలు ఏవైనా ఉన్నాయంటే అది మర్రి బదనిక, ఊడుగ బదనిక. ఇవి మాత్రం రెండు. అనుష్ఠానంలో ఏమాత్రం తేడా జరిగినా సాధకుడికే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మరో విషయం ఏమిటంటే ఈ మర్రి బదనిక తంత్రము చాలా నిష్టగా నిజాయితీగా భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ చేసుకుంటే చాలా మంచిది. అంటే సంసారానికి రానటువంటి భార్య, సంసారం చేస్తున్నప్పుడు భార్య చక్కగా కలిసి ఉండకపోయినా, లేదా ప్రియురాలు కొన్ని రోజులు కలిసి ఉండి తర్వాత మిమ్మల్ని వద్దని పక్కన పెట్టేసినా కూడా ఆ యొక్క ప్రియురాల్ని దగ్గర చేసుకున్నటకు కానీ ఇది ఉపయోగించుకుంటే చాలా మంచిది. ఎటువంటి దోషం కానీ, చెడు దృష్టి కానీ, చెడు పరిస్థితి కానీ, వక్రదృష్టి కానీ మీకు ఉండదు. కాబట్టి ఈ యొక్క చేసే అటువంటి ఈ సాధన సాధకుడు అంటే మీరు చేస్తున్నారు కాబట్టి మీకు తప్ప ఇది ఎవరికి తెలియకూడదు. మీ గొప్పల కోసం మీరు ఎవరికి చెప్పుకోకూడదు, ఛాలెంజీలు చేయకూడదు. ఇలా చేస్తే వశీకరణానికి చెప్పిన మరి బదనిక తంత్రం అస్సలు పని చెయ్యదు. మీకు పని చేసి సక్సెస్ అయిపోయిన తర్వాత ఇలా చేస్తే బాగుంటుంది అని సలహా ఇవ్వడం వేరు. మీరు చేస్తున్నప్పుడు నేను ఈరోజు చేస్తున్నాను, ఈరోజు వెళ్తున్నాను, ఇది చక్కగా పనిచేస్తుంది చూడండి అని ఛాలెంజ్ కట్టడం కానీ, ఇతరులకి మూడో వ్యక్తికి చెప్పడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క తంత్రానికి శక్తి అనేది ఉండదు, ఈ తంత్రము పారదు, ఈ యొక్క తంత్రము పని చేయదు. కాబట్టి మీరు బాగా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మీరు చేసేటువంటి పని మీ నుంచి రెండో వ్యక్తికి తెలియకూడదు. ఒకవేళ మాతృ చేసినప్పుడు మూడో వ్యక్తికి తెలియకూడదు. దీనికి ఎటువంటి నియమము నిబంధన అవసరం లేదు. చేయవలసిందల్లా అమావాస్య రోజు మాత్రమే చేయాలి. ఇంకా మరి అమావాస్య ఆదివారం కలిసి ఉన్నటువంటి రోజు వచ్చినప్పుడు మాత్రము ఈ రోజు ఈ అమావాస్య కుదరనటువంటి వ్యక్తులు ఆదివారం అమావాస్య వచ్చినప్పుడు ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఇంకా నంబర్ వన్గా పనిచేస్తుంది ఆదివారం అమావాస్య కానీ, ఆదివారం మంగళవారం కానీ, ఆదివారం కానీ చాలా బాగా పనిచేస్తుంది. కొందరు మెండు వ్యక్తులు ఉంటారు, ఆ మొండి వ్యక్తులకు కూడా ఇది పనిచేస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఎంతోమంది భార్యలను దగ్గర చేసుకోవడానికి, ప్రేమికురాలను దగ్గర చేసుకోవడానికి ఎన్నో రకాల పరిస్థితుల్లో ముందడుగేసి బాధపడుతూ ఉంటారు. ఈ దీనికి చనిపోయిన చనిపోతాడు అనారోగ్యంతో అనే వ్యక్తిని కూడా పైకి లేపేటువంటి శక్తి ఉంటుంది బదనికకి. కాబట్టి బదనికకి తక్కువ అంచనా వేయొద్దు. ఇది దైవ స్వరూపంగా భావించబడినటువంటిది కాబట్టి మిస్యూజ్ చేసుకోకుండా వీరి యొక్క బదనిక తంత్రాన్ని చాలా జాగ్రత్తగా, నిష్టగా, నియమ నిబంధనలతో చేయాలి. నియమాలు అంటే తినే ఆహార పదార్థాల్లో కాదు, చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో, మీరు భార్య అంటే భార్య కోసం, ప్రియురాలు అంటే ప్రియురాల కోసము కొన్ని రోజులు కలిసి ఉండి ఇద్దరిలో డిస్టర్బెన్స్ అయిందంటే మీరు చేయవచ్చు. కానీ తెలియని స్త్రీ మీద ప్రయోగం చేయడానికి, పరస్త్రీ మీద ప్రయోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రం దీనికి చెడు దృష్టి, చెడు సంబంధించినటువంటి మాత్రం జరుగుతాయి. కాబట్టి ఆ విధంగా చేయకుండా చూడండి. అలాగే చేసేటువంటి పనిని ఎవరికి చెప్పకుండా చూసుకోండి. ఏ వ్యక్తి అయినా సరే దీన్ని చేయవచ్చు. స్త్రీ అయితే ఎటువంటి మొండి స్త్రీ అయినా సరే ఆ స్త్రీ మీకు వశురాలై ఉంటుంది. మరి బదనిక అంటే చాలామందికి తెలియదు, బదనిక అంటే ఏంటి అనుకుంటారు. వీడియోలో పెట్టిన విధంగా ఉంటుంది ఫోటో చూడండి. అంటే మర్రి చెట్టు మీద ఉన్నటువంటి ఏదైతే మర్రి చెట్టు ఉంటుందో దాంట్లో ఇతర జాతికి సంబంధించినటువంటి చిగుళ్ళు లేతగా, మీకు అర్థమయ్యటానికి చెప్తున్న, లేతగా తీగలాగా వస్తాయి అన్నమాట. అది దాన్నే బదనిక అంటారు. అది తెచ్చుకోవాలి. మరి ఇది ఏ విధంగా అంటే ముందు రోజు మీరు ఎక్కడైనా మర్రి చెట్టు ఉన్న చోట మీరు చూసి పెట్టుకున్నట్టయితే ఆ రోజు వెళ్ళి ఈజీగా తెచ్చుకోవడానికి, ఆ గుర్తును మీరు పెట్టుకొని వచ్చినట్టయితే ఆ రోజు ఈజీగా వెళ్ళి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు మీరు ఎతకాలంటే అది కాదు. కాబట్టి ముందుగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ చూసిన తర్వాత మళ్ళీ మీరు ఏ రోజైతే వెళ్ళమని చెప్పానో ఆ రోజు వెళ్ళి చక్కగా తెచ్చుకోవాలి. మీకు వెళ్ళేటప్పుడు భయంగా ఉంది, మీకు ఇబ్బందిగా ఉంది, భయం అవుతుంది, తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకున్నటువంటి వ్యక్తులు మాత్రం చేతిలో కొద్దిగా పసుపు, నిమ్మకాయను తీసుకొని వెళ్ళండి. ఎటువంటి భయం లేకుండా మీరు చక్కగా తీసుకొని వస్తారు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా చెయ్యనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళకి ఆప్షన్ వేరే ఉంటుంది. చైనా ఛానల్లో జాయినింగ్ బటన్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. సింపుల్గా మీరు డే టైంలో మర్రి బదనికను తీసుకొచ్చి ఎలా చేసుకోవాలో కూడా ఉంటుంది, అది చూసి మీరు చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి చేయడం అయితే సింపుల్, కానీ విధానము పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని మీరు అందులో చూసి గమనించవచ్చు. ఎటువంటి ఇంకా కలవరు నా జీవితంలో అనుకున్నటువంటి స్త్రీ అయినా సరే జీవితాంతం మీకు దాసోహమై ఉంటుంది. నంబర్ వన్గా పనిచేస్తుంది తంత్రం. చాలా చాలా అంటే చాలా నంబర్ వన్గా పనిచేస్తుంది ఇది. ఇక మాకు జీవితం లేదు, మేము ఆమె కోసం చనిపోతాము, ఇంకా మాకు ఆమె దొరకదు అని మీరు అనుకున్నప్పుడు మాత్రం ఈ యొక్క చిన్న తంత్రం పరిహారం చేయండి. చాలామంది సక్సెస్ అయినారు దీంట్లో, చేసిన ప్రతి ఒక్కరు సక్సెస్ అయినారు. కానీ చేసేటప్పుడు నేను ఇది చేస్తున్నాను, ఇది ఛాలెంజ్ చేస్తున్నాను, ఇది నేను సక్సెస్ అవుతాను అని చెప్పేసి గొప్పల కోసం పోకుండా నీ పనేంటి, మీరేంటి, మీకు సక్సెస్ అవ్వడం కోసం మాత్రం ఆలోచించి సక్సెస్ అవ్వండి. అయ్యాక మిగతా ఇతరులకి చెప్పుకోవచ్చు.